అంతర్జాతీయ మత్స్యకార దినోత్సవం సందర్భంగా యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధాని దినేష్, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటంశెట్టి రామ్మూర్తి ఆధ్వర్యంలో యానాం మార్కెట్లోని మత్స్యకారులకు నీలపల్లి మత్స్యకారులను కలిసి శుభాకాంక్షలు తెలియజేసి వారికి బహుమతులు అందించారు. గతంలో కాంగ్రెస్ పార్టీ ఉంటున్నప్పుడు ప్రపంచ మత్స్యకార దినోత్సవ వేడుకలు అద్భుతంగా జరిగేవని, ఇప్పుడు పట్టించుకోలేని అధికారులు, నాయకులు లేరన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Tirukoti Adimurthy, Ponnadi Vigneswarudu, VCK party general secretary Mellam Chinna Sharma, Paidikondala Rajababu తదితరులు పాల్గొన్నారు.
రండి శర్మ గారు. మీరు రండి, రండి, మీరు రండి. ఇక్కడ ఎలా తెప్పించి దినేష్, దినేష్
రండి రాజపతి గారు.
పర్లేదు,
పెద్దలే రండి, మీరు పెద్దలే.
ఇస్తాం, ఇచ్చాం.
సార్ చేయండి రామచూరు ఆదిమూర్తి చేయండి. ఆదిమూర్తి గారు పక్కన రండి. చిన్నగారి పక్కన రండి మీరు. ఎడం చేయండి చూడండి.
డిశ్చార్జ్ చేస్తారా? సరే, ఎక్కడికి వెళ్తారా మరి? సరే సరే.
రండి రండి రామచూరు దినేష్ గారు, దినేష్ గారు పక్కన రండి.
ఆ పక్కన ఉన్నారు వాళ్ళు.
హర్ష.
గారి దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ మా సోదరి మనులు అందరూ, అలాగే సోదరులు అందరికీ కూడా ఈ రోజున ఇక్కడ రావడానికి కార్యక్రమం మా కాంగ్రెస్ పార్టీ తరపున మా కాంగ్రెస్ బంధు అంతా కలిపి మత్స్యకారి దినోత్సవం ఏదో కార్యక్రమం చేయాలని చెప్పి మా అద్దాన్ దినేష్ పార్టీ అధ్యక్షుడు ఆధ్వర్యంలో ఏదో చిన్న చిన్న మీకు గిఫ్ట్ల కింద ఇక్కడ ఏదో టీ తాగినాకైనా ఏదో ప్లాస్కో టైప్ ఏదో మేము అరేంజ్ చేయనాకని వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ సమస్యలు చాలా దారుణంగా మాకు ఆల్రెడీ మేము ఎప్పుడు మార్కెట్కి వస్తూ ఉంటాం. మార్కెట్కి వస్తున్నప్పుడు ఇది యాక్చువల్గా కట్టినప్పుడు టెండర్ పెట్టినప్పుడు అధికారులకే దీనికి బుద్ధి జ్ఞానం ఉండాలి. ఎందుకంటే ఇక్కడ వాటర్ ఎక్కువ స్లో అయినప్పుడు ఇక్కడ మార్బుల్ అనేది వేయకూడదు అని చెప్పేసి వాళ్ళకి ఇది జ్ఞానం లేకుండా దీన్ని వేయడం వల్ల అది మొదట తప్పు చేసింది. అది చేసింది అది సరే, ఇక్కడ ప్రాబ్లం అనేది క్లియర్ అవ్వాలన్నప్పుడు ఇక్కడ మ్యాట్లు వేస్తారని చెప్పి సంవత్సరం కింద దినేష్ నాకు ఇలా జారి పడిపోతున్నారు అనే మ్యాట్లు వేస్తారా అంటే దినేష్ అయితే మాట్లాడు పురవాయించని చెప్పేసి ఎవరి దగ్గర ఆర్డర్ పెట్టినప్పుడు మీ కమిటీ సంఘం పెద్దలు ఎవరికైతే అడిగారో అలా అయితే మాకు వద్దు అని చెప్పి చెప్పారు. ఇది సంవత్సరం అవుతుంది, సంవత్సరం నుంచి కాలయాపన చేస్తున్నారు. ఏ అది ఒకసారి వినండి, ఒకసారి వినండి అమ్మా, వినండి ఒకసారి. దీంట్లో అమ్మా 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 ఎలాగండి, ఏ ఇందులో ఎలా చూడండి.
నాగూరు భద్రం అడిగాను. అడుగు అడుగు అడిగాను, అడుగు అడుగు పిల్లని ఒకసారి అడిగాను, అడగండి ఒకసారి.
ఏ
మరి అదే మరి అవును, రేపు మాపని అంటున్నారు కదా.
అంటే రేపు మ్యాట్ వేస్తానన్న
జరిగిపోయింది, అవన్నీ వదిలేయండి.
అమ్మా ఎలా చూడు, అమ్మ ఎలా చూడు, సరే చెప్పేదండి. ఇప్పుడైనా సరే దీని మీద అలా కాదు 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 అలా కదమ్మా, మీరింత ఇదిగా ఉన్నారు కాబట్టి దీని మీద ఒకసారి మేము దృష్టి పెడతాం.
అడగండి పిల్లని అడిగాను.
ఒకసారి దీని మీద ఒకసారి అంటే మీకు ఏంటో ఎవరేం చెప్పారో మాకు తెలియదు, కానీ ఏ డిపార్ట్మెంట్ ఏదో ఉంది, డ్రైన్లు ఇక్కడ ఎస్టిమేట్ వేసారా, ఇది ఎన్ని రోజులు అవుద్ది అనేది మీకు సాయంత్రానికల్లా మేము ఒక రిప్లై ఇస్తాం. దీని మీద కానీ ఇమీడియట్లీ కానీ దీని మీద ఏ విధమైన యాక్షన్ తీసుకోకపోయాం కళ్ళు మేము రేపే దీని మీద ఏ విధంగా పోరాటం చేయనా కానీ సరే, మీరు వెనకాల మీరు వస్తాను అంటే కనుక మేము పోరాటం చేయడానికి రెడీగా ఉన్నాం. ఓకేనా? అది
మాకైతే వాటర్ ప్రాబ్లం ఎక్కువైపోయింది సార్.
పీడబ్ల్యూ అని ఇప్పుడు అని ఇది ఇక్కడ నుంచి పీడబ్ల్యూకి వెళ్దాం.
ఆడోళ్ళు కూడా నీళ్ళు లేవమ్మా.
పీడబ్ల్యూకి వెళ్తారండి, రమ్మనండి.
బాత్రూంలో నీళ్ళు
వస్తారు మరి పీడబ్ల్యూకి వెళ్తారా? ఆఫీస్కి వెళ్దాం, వస్తారా?
అయిపోయిన తర్వాత ఒకసారి వెళ్ళి అడిగేద్దాం రండి ఒకసారి.
ఎంత
ఇలా పెట్టేసి
వాటర్
ఇలా ఇక్కడ ఇచ్చేద్దాం, అందరు ఇక్కడ ఉన్నారు, ఎందుకు వచ్చామంటే ఒకప్పుడు యానంలో ప్రపంచ మత్స్యకార దినోత్సవం నవంబర్ 21 అంటే అంగరంగ వైభవంగా జరిగేది.
తీసుకురా.
ఈ రోజు చూస్తుంటే మరి ఒక 5-6 సంవత్సరాల నుంచి ఏ యాక్టివిటీ జరగట్లేదు. ఆ విషయాన్ని మనం గుర్తెచ్చుకోవాల్సిన విషయాన్ని కూడా మనం మర్చిపోయే పరిస్థితి. ఈ రోజు నవంబర్ 21 ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా ఈ రోజు మేము గుర్తుపెట్టుకుని కాంగ్రెస్ పార్టీ నుంచి మన వాళ్ళందరినీ కలిసి ఏ చిన్న చిన్న గిఫ్ట్లు తీసుకుని వచ్చో మీకు ఇద్దామని చెప్పి, అంటే మర్చిపోయినా మన మన విషయాన్ని మర్చిపోకూడదు ఏది కూడా. ఒకప్పుడు చాలా చాలా గొప్పగా జరిగేది, పోటీలు జరిగి ఆడవాళ్ళకి ముగ్గులు పోటీలు జరిగి రకరకాలుగా అన్ని రకాలుగా జరిగి ఈ రోజు లేదు కాబట్టి మరొకసారి గుర్తు చేద్దాం, పాత రోజులు గుర్తు చేద్దాం ఉద్దేశంతో ఈ రోజు మిమ్మల్ని కలిసి మా అక్కలో, చెల్లెళ్ళు, అమ్మలో, అత్తలో, మామలో అందరినీ కలిసి ఒకసారి మీ అందరికీ కూడా ప్రపంచ మత్స్యకార దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరితో ఒకసేపు మాట్లాడేసి వెళ్దాం ఉద్దేశంతో వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత వాటర్ సమస్యని ఇంకో సమస్య అని చెప్తున్నారు. ఈ రోజు కూడా మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు బ్యాట్లు అడిగారు. నేను అదే విధంగా మన భద్రం గారికి కానీ ప్రెసిడెంట్ గారికి కూడా నేను చెప్పాను. ఎలా అంటే వాళ్ళు ఏంటంటే ఒరే రెడీగా ఉన్నారా, వేసేస్తాను అంటున్నారా, ఆల్రెడీ మనకు శాంక్షన్ అయిందిరా మళ్ళీ ఎందుకు అని చెప్పేసి.
అలా ఆ డబ్బులు వేస్ట్ అయిపోతాయి కదా. మాకు ఇప్పుడు అప్పుడే
అమ్మా మేము అదే విషయాన్ని నేను రామ్మూర్తి గారు కూడా డిస్కషన్ చేస్తే మేము ఏం చేస్తామంటే ఒకరి దగ్గర అడిగాం. ఒకరి దగ్గర అడిగితే మ్యాట్లు ఇదే సైజు పెద్ద సైజులో ఒక చోట దొరికినాయి. నేను అడిగాను, ఆర్డర్ పెట్టేటప్పుడు అడిగితే ఏమన్నారంటే ఇద్దరు కంగారు పడకాని అన్నారు. రాజకీయ నాకు ఇప్పుడు మేము ఏదైనా సమస్య చెప్తే ఇప్పుడు అన్ని చోట్ల మీరు చూస్తున్నారు, ఎక్కడ ఏ సమస్య ఉన్నా వెళ్తున్నాం, ఫైట్ చేస్తున్నాం, ఏదైనా ఉంటే అక్కడ అయ్యే వరకు తీరుతున్నాం. రోడ్లు లేకపోతే సొంత డబ్బులు మేమే ఖర్చు పెట్టి అక్కడ కుదిరితే వేయడం కూడా జరుగుతుంది. మన కనకాలపేట ఫిషర్మెన్ కాలనీలో రోడ్లు లేవని 2 అడుగులు లోతులు వెళ్తుంటే 4 ట్రాక్టర్లు పంపించేసాం. ఏదో చోట మనం చేస్తున్నాం. ఇప్పుడు కూడా ఏంటంటే ఈ రోజు మనం గుర్తుపెట్టుకోవాల్సిన రోజు, ఈ రోజు ప్రతి అగ్నికుల క్షత్రియుడు గుర్తుపెట్టుకోవాల్సిన రోజు ప్రపంచ మత్స్యకార దినోత్సవం. అందరూ మర్చిపోయారు. ఈ రోజు ఎవరికి గుర్తులేదు అసలు. ఒకసారి మీ అందరితో ఒకసారి షేర్ చేసుకుందని ఉద్దేశంతో వచ్చాం అన్నమాట. అది.
మొన్న ఇంత లోతుంటే మా వీధిలో దినేష్ ఒకరు వచ్చి అంత లోతులో నీటిలోంచి పోయి వచ్చి చూస్తాడు మా రోడ్లు.
మన కులాన్ని మనం మర్చిపోతామా?
ఎవ్వరు ఒక్కరు రాలేదు ఇలాగా. ఏంటి?
అలా కాదమ్మా ఇప్పుడు.